ఆమె ఒక కలెక్టర్. తన సెక్యూరిటీతో కలిసి ఒక ఫైవ్ స్టార్ హోటల్కు వెళ్ళింది. దీంతో అక్కడికి వచ్చిన వాళ్ళతో పాటు ఆ హోటల్లో పనిచేసే వెయిటర్స్ కూడా ఆమెను అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆ కలెక్టర్ అక్కడున్న ఓ వెయిటర్ కాళ్ల మీద పడ్డంతో ఆ సమయంలో అందరూ ఆమె తీరు చూసి ఆశ్చర్యపోయారు. అసలు కలెక్టర్ గారు వెయిటర్ మీద ఎందుకు పడ్డారు అని అందరూ షాక్ అయ్యారు. మరి ఇంతకు ఆమె ఎవరు, ఆమెకు ఆ వెయిటర్ కున్న సంబంధం ఏంటి, ఎందుకు అతని కాళ్లకు దండం పెట్టుకుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకరు మనకు మేలు చేస్తే ఆ మేలు మర్చిపోకుండా తిరిగి వారికి మరింత మేలు చేయాలి. కాబట్టి ఈ వీడియోలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ జిల్లాలోని అరుణ్, రూప అనే దంపతులుండగా వారికి దేవకి అనే అమ్మాయి ఉంది. వీరిది చాలా నిరుపేద కుటుంబం. ఇక అరుణ్ బాగా కష్టపడుతూ ఉండేవాడు. అయితే దేవకికి నాలుగేళ్ల వయసున్నప్పుడు రూపకి అనారోగ్య సమస్య రావడంతో ఆమె మరణించింది. దీంతో అరుణ్ తన కూతురు దేవకిని అప్పటి నుంచి తండ్రిగానే కాకుండా తల్లిలా కూడా ఆమెకు ఎంతో లోటు లేకుండా చూసుకుంటూ ఉండేవాడు. దీంతో కొందరు కుటుంబ సభ్యులు అరుణ్ణి మరో పెళ్లి చేసుకోమని చెప్పడంతో అప్పుడు అరుణ్ తనకి రెండో పెళ్లి వద్దని, ఒకవేళ రెండో భార్య వస్తే ఆమె తన కూతుర్ని సరిగ్గా చూసుకోదని, దీంతో చూస్తూ చూస్తూ తన కూతురు గొంతు కొయ్యనని కుటుంబ సభ్యులతో అంటాడు. అలా కూతుర్ని దగ్గరుండి చూసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత కూతుర్ని స్కూల్లో కూడా జాయిన్ చేసి కూతురి భవిష్యత్తు కోసం బాగా కష్టపడుతూ ఉండేవాడు. అలా కాలం గడుస్తూ ఉండగా మొత్తానికి దేవకి టెన్త్ క్లాస్ కి చేరుకుంటుంది. దీంతో కూతురు పదవ తరగతికి రావడంతో అరుణ్ ఒకరోజు తన కూతురి దగ్గరికి వెళ్లి, తల్లి, నువ్వు పదో తరగతిలో మంచి మార్కులు తెచ్చుకుంటే నువ్వు ఏది అడిగితే అది తీసుకొస్తానని అంటాడు. అప్పుడు దేవకి, సరే నాన్న, నేను మంచి మార్కులు తెచ్చుకుంటాను, అయితే నన్ను ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ కి తీసుకుని వెళ్ళి ఒక దోశ తినిపించండి, అదే నా కోరిక అని అంటుంది. దీంతో అరుణ్ సరే తల్లి, ఖచ్చితంగా తినిపిస్తానని మాట ఇస్తాడు. ఇక దేవకి బాగా కష్టపడి చదువుతుండగా మరోవైపు ఆమె తండ్రి బాగా కష్టపడుతూ ఉంటాడు. అలా మొత్తానికి దేవకి బోర్డ్ ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు తెచ్చుకుంటుంది. అంతేకాదు జిల్లా మొత్తంలో కూడా తనే ఫస్ట్ లో ఉంటుంది. దీంతో జిల్లా మొత్తంలో తన కూతురు ఫస్ట్ అని తెలియడంతో అరుణ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా అరుణ్ తన కూతురు ఎలాగైనా మంచి మార్కులు తెచ్చుకుంటుందని తన కోరిక తీర్చడం కోసం కొంత డబ్బును దాచిపెడుతూ వచ్చాడు. అలా కూతురి కోరిక మేరకు ఆమెను అక్కడే ఓ పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో తీసుకుని వెళ్తారు. ఇక అరుణ్ వేసుకున్న బట్టలు కాస్త పాతవిగా ఉంటాయి. దీంతో అక్కడికి వచ్చిన వాళ్ళు అరుణ్ణి కాస్త వింతగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సురేష్ అనే ఒక వెయిటర్ వచ్చి, సార్ మీ ఆర్డర్ చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు అరుణ్ తన కూతురికి దోశ తీసుకుని రమ్మంటారు. మరి మీకోసం ఏం తీసుకురావాలి సార్ అని అడుగగా, నాకు ఏమి వద్దండి, నా కూతురి కోసం ఇక్కడికి వచ్చాను. నా కూతురు పదవ తరగతిలో జిల్లా ఫస్ట్ వచ్చింది, అందుకే తన కోరిక కోసం ఇంత పెద్ద హోటల్కి తీసుకుని వచ్చాను. నా దగ్గర ఎక్కువ డబ్బు కూడా లేదు, కాబట్టి నా కూతురికి ఓ దోశ తీసుకురండి అని అంటాడు. దీంతో వెయిటర్ సురేష్ కు అతని మాటలు మనసుకు తగలడంతో వెంటనే సురేష్ తమ హోటల్ ఓనర్ దగ్గరికి వెళ్లి అరుణ్ చెప్పిన విషయం మొత్తం చెప్తాడు. కాబట్టి మీరేమనుకోనంటే నా జీతంలో కొంత డబ్బును కట్ చేసుకుని అతనికి ఏం కావాలో అది తినిపించాలనుకుంటున్నాను సార్ అని అంటాడు. అప్పుడు ఆ హోటల్ ఓనర్, అవునా, ఇంత మంచి విషయం నాకు చెప్పావు, నువ్వెందుకు నాకే అవకాశం ఇవ్వు అని. ఎందుకంటే ఈ పాప మన జిల్లాలో ఫస్ట్ వచ్చింది, అంటే మనకే గర్వకారణం. కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకుందాం అని అంటాడు. అలా ఒక టేబుల్ ని నీట్ గా క్లీన్ చేయించి దాని మీద కేక్ పెట్టించి ఆ హోటల్కి వచ్చిన వారందరికీ దేవకి గొప్పతనం గురించి చెప్పి ఆ తండ్రి కూతురిని సర్ప్రైజ్ చేస్తారు. ఇక ఓనర్ వారి దగ్గరికి వెళ్లి వారిని చాలా గౌరవంగా కేక్ దగ్గరకు తీసుకొచ్చి అభినందించి దేవకితో కేక్ కట్ చేయిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు అరుణ్ణి చూసి కాస్త వింతగా ప్రవర్తించగా అతని కూతురు జిల్లా స్థాయిలో ఫస్ట్ రావడం చూసి ఆశ్చర్యపోతూ ఆమెకు అభినందనలు తెలుపుతారు. ఆ తర్వాత హోటల్ ఓనర్ ఆ తండ్రి కూతురికి తన సొంతంగా భోజనం పెట్టిస్తాడు. ఇక అరుణ్ ఇదంతా చూసి కాస్త షాక్ లో ఉంటాడు. వెంటనే వెయిటర్ ని పిలిచి వీటికి నా దగ్గర డబ్బులు లేవని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు ఆ వెయిటర్, కంగారు పడకండి సార్, నేనే మీ కూతురు జిల్లా ఫస్ట్ కి వచ్చిందని ఓనర్ కి చెప్తే ఆయనే ఏర్పాట్లన్నీ చేశారని చెప్తాడు. ఆ తర్వాత హోటల్ ఓనర్ కూడా అక్కడికి వచ్చి అరుణ్ కి మొత్తం విషయం చెప్తాడు. దీంతో అరుణ్ కు కంట్లో నుండి నీళ్లు వస్తుంది. అసలు తన కూతురి కోసం ఎవరైనా ఇలా చేస్తారా అని అనుకోలేదు అరుణ్. దీంతో తన కూతురిని అందరూ అభినందించడంతో ఆనందంతో ఎమోషనల్ అయ్యాడు. అలా ఆ తండ్రి కూతురు అక్కడ భోజనం చేసిన తర్వాత ఆ హోటల్ ఓనర్ కొన్ని స్వీట్స్ బాక్సులు ఇచ్చి, ఇవి మీకోసమే తెప్పించాను, కాబట్టి మీ కూతురు జిల్లా ఫస్ట్ వచ్చిన సందర్భంగా మీ ఇంటి దగ్గర అందరికీ నీ కూతురు జిల్లా ఫస్ట్ వచ్చిందని తెలిసేలాగా ఈ స్వీట్స్ అందరికీ పంచండి అని వారికిస్తాడు. ఇక దేవకి కూడా ఆ హోటల్ ఓనర్ ని అలాగే వెయిటర్ ని చూడగానే కంట్లో నుండి నీళ్లు తెచ్చుకుంటుంది. వాళ్ళ సపోర్ట్ చూసి చాలా సంతోషపడుతుంది. ఆ తర్వాత వాళ్ళకి thanks చెప్పి వాళ్ళ కాళ్ల మీద పడి ఆశీర్వాదాలు తీసుకుని తన తండ్రితో ఇంటికి వెళుతుంది. ఇలా ఇంటికి వెళ్ళిన తర్వాత అందరికీ విషయం చెప్తూ స్వీట్స్ పంచగా అందరూ తనని బాగా మెచ్చుకుంటారు. అంతేకాదు ఆమె తండ్రిని కూడా బాగా పొగుడుతూ ఉంటారు. అలా ఆ రోజంతా తండ్రి కూతురు చాలా సంతోషంగా ఉంటారు. ఇక దేవకికి ఇదంతా తన చదువు వల్లే సాధ్యమైందని, ఇంకా పై చదువులు చదివితే తన తండ్రికి మరింత గౌరవం వస్తుందని బాగా కష్టపడి చదువుతుంది. అలా బాగా చదివి సివిల్స్ కి ప్రిపేర్ అయి ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు సంపాదించుకుని కలెక్టర్ అవుతుంది. ఇక ఈ విషయం తండ్రికి చెప్పడంతో ఆయన పడిన సంతోషం అంతా ఇంతా కాదు. దీంతో వెంటనే తన తండ్రి, అమ్మా ఇప్పుడు నీకేం కావాలో చెప్పు అని అనడంతో అప్పుడే దేవకికి తన టెన్త్ క్లాస్ జిల్లా ఫస్ట్ వచ్చిన సమయంలో హోటల్కెళ్లిన సందర్భం గుర్తుకొస్తుంది. ఇక వెంటనే తన తండ్రితో, నాన్న ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి నువ్వెంత కారణమో ఆ రోజు హోటల్లో నాతో కేక్ కట్ చేయించిన ఓనర్ అలాగే ఆ వెయిటర్ కూడా అంతే కారణం. ఆ రోజు వాళ్ళు అంత సపోర్ట్ చేయకపోతే నేను ఈ రోజు ఇలా ఉండేదాన్ని కాదు కదా, కాబట్టి నేను ఒక్కసారి ఆ హోటల్కెళ్లి వారిని కూడా కలిసి వస్తాననడంతో అరుణ్ కూడా సరే తల్లి అని అంటాడు. అలా కొద్ది రోజుల తర్వాత దేవకి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోగా ఆమెకు ప్రాంతాల్లో పోస్టింగ్ కూడా వస్తుంది. ఆ తర్వాత దేవకి తన అఫీషియల్ కారులో నేరుగా ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తుంది. ఇక హోటల్లో ఉన్న వాళ్ళంతా ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఆమెకు వెయిటర్ సురేష్ కనిపించడంతో దేవకి ఆయన దగ్గరికి వెళ్లి నేరుగా కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆశీర్వదించండి అంకుల్ అని అంటుంది. దీంతో సురేష్ ఆమెను లేపి, మేడం మీరెందుకు నా కాళ్ళను తాకుతున్నారు అని అనడంతో అక్కడున్న వాళ్ళు కూడా ఈ దృశ్యం చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఇక దేవకి నవ్వుతూ, అంకుల్ మీరు నన్ను మర్చిపోవచ్చు, కానీ నేను మాత్రం మిమ్మల్ని, ఈ హోటల్ ఓనర్ని ఎప్పటికీ మర్చిపోలేను అని అంటుంది. దీంతో సురేష్కి ఏం అర్థం కాదు. అప్పుడు దేవకి చాలా ఏళ్ల కిందట నేను మా నాన్నతో కలిసి ఈ హోటల్కి దోశ తినడానికి వస్తే ఆ సమయంలో మీరు నేను జిల్లా ఫస్ట్ వచ్చినందుకు నాకు చాలా గొప్పగా ట్రీట్ ఇచ్చారు కదా అనడంతో అప్పుడు సురేష్ కి గుర్తొచ్చి చాలా సంతోషపడతారు. ఆ పాపవి నువ్వేనా తల్లి అని మురిసిపోతాడు. ఇక దేవకి కూడా అవును అంకుల్, ఆ రోజు మీరు అంతలా సపోర్ట్ చేశారు కాబట్టే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను, లేదంటే నా చదువు అప్పుడే ఆగిపోయేది అని అంటుంది. ఇక సురేష్ కూడా మంచి విషయం చెప్పావు తల్లి, నువ్వు కలెక్టర్ అయి కూడా మా దగ్గరకు వస్తావని అనుకోలేదు తల్లి అని అభినందిస్తాడు. అప్పుడు దేవకి ఈ హోటల్ ఓనర్ ఎక్కడున్నారు అని అనడంతో అప్పుడు సురేష్ కాస్త బాధపడుతూ ఆయన తన భార్య ఆరోగ్యం కోసం తన ఆస్తులు ఈ హోటల్ని అమ్మేసుకున్నారు. కానీ ఆమె కొద్ది రోజులకే మరణించడంతో ఆయన కూడా తట్టుకోలేకపోయారు. ఆయనకి పిల్లలు కూడా లేకపోవడంతో ఒంటరి వాడే మద్యానికి అలవాటు పడి రోడ్డు మీద తిరుగుతున్న సమయంలో నాకు ఎదురుపడ్డారు. దీంతో ఆయన పరిస్థితిని అర్థం చేసుకుని ఆయన నా ఇంట్లోనే ఉంచుకున్నానడంతో దేవికి ఆ ఓనర్ పరిస్థితి అలా కావడంతో చాలా బాధపడుతుంది. ఇక వెంటనే సురేష్ ని తన కార్లో ఎక్కించుకుని అతని ఇంటికెళ్లి అక్కడ ఓనర్ని చూసి చాలా బాధపడుతుంది. అతని కాళ్ల దగ్గర కూర్చుని కంటనీరు పెట్టుకుంటుంది. దీంతో ఆయన ఈమెను గుర్తుపట్టకపోగా సురేష్ అసలు విషయం చెప్పడంతో ఆ ఓనర్ ఈ పాపనే ఇప్పుడు కలెక్టర్ అయిందా అని చాలా సంతోషపడతాడు. ఆ తర్వాత దేవకి ఆ హోటల్ ఓనర్ని సురేష్ ని తన ఇంటికి తీసుకుని వెళ్లి తన తండ్రితో ఓనర్ పరిస్థితి గురించి చెప్పడంతో ఆయన కూడా తట్టుకోలేకపోతాడు. దీంతో దేవకి ఆ హోటల్ ఓనర్ని తమ ఇంట్లోనే ఉంచుకుని ఆయనకు కూతురులాగా సేవలు చేస్తూ ఉంటుంది. అలాగే వెయిటర్ సురేష్ తో అంకుల్, మీకు మీ ఫ్యామిలీకి ఎలాంటి అవసరం ఉన్నా నా దగ్గరకు రండని ఆయనకు కూడా ఒక కూతురులాగా ధైర్యం ఇస్తుంది. అంతేకాకుండా ఆయనకు మంచి జీతం వచ్చే ఉద్యోగంలో చేర్చుతుంది. ఆ తర్వాత దేవకి తన తండ్రితో పాటు ఆ ఓనర్ని కూడా తండ్రిలాగే చూసుకుంటూ ఉండేది. ఇక తనకి పెళ్లి ఫిక్స్ అవగా తనకు కాబోయే భర్తతో కూడా తనకిద్దరు నాన్నలున్నారని, వాళ్ళు కూడా తనతోనే ఉంటారని ఆ హోటల్ ఓనర్ పరిస్థితి గురించి చెప్పడంతో అతడు కూడా సంతోషంగా ఒప్పుకుంటాడు. అలా పెళ్లి తర్వాత కూడా అందరూ ఒకే దగ్గర ఉంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఆమె చేసిన గొప్ప పని, తనకు మేలు చేసిన వారిని మరవకుండా వారికి మంచి జీవితాన్ని ఇచ్చింది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.